హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు 2 BHK ఇండిపెండెంట్ హౌస్ చూపించడం జరుగుతుంది. కంప్లీట్గా చూసుకున్నట్టయితే HMDA layout. మనకి ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంది, స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. మనకు సపరేట్గా మనకు పార్క్ కూడా ఉంది చిన్నపిల్లలు ఆడుకోవడానికి. కంప్లీట్గా మనకి HMDA లేఅవుట్లో ఈ హౌస్ అయితే ఉంది. రెడీ టు మూవ్ అండి. ప్రజెంట్ తీసుకొని మనం గృహప్రవేశం చేసుకోవచ్చు. మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్ అయితే. ఇది వెస్ట్ ఫేసింగ్ 122 గజాలు ఉందండి. మనకు రేటు కూడా చాలా తక్కువ చెప్తున్నాను ఓనర్ వచ్చేసి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి వస్తుంది. మనకు G+1 పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది సపరేట్గా బోర్ ఉంది, మనకు సంపు కూడా ఉంది. ఈ మెయిన్ డోర్ అయితే చూసుకున్నట్టయితే ఫుల్ టైల్స్ మెయిన్ డోర్ పక్కన. మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. మెయిన్ డోర్ పక్కన చూస్తారు కదా, ఫుల్ టైల్స్ వేయడం జరిగింది. మనకి ఇది లొకేషన్ వచ్చేసి వెంకటాపురం. మనకు అనురాగ్ యూనివర్సిటీ కాలేజ్ ఉంది కదా, ఆ లొకేషన్లో ఈ హౌస్ అయితే వచ్చేస్తుంది. హైవే నుండి కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. వరంగల్ హైవే నుంచి పోచారం ఇన్ఫోసిస్ ఆఫీస్ వచ్చేసి ఈ లొకేషన్ వరకు జస్ట్ మనకు 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా హాలు, ఇక్కడ టీవీ యూనిట్. ఇది చూసుకున్నట్టయితే ఎంత మనకు ఎంత టైల్స్ వేయడం జరిగింది. మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఒకటి ఇండియన్ ఉంది, ఒకటి వెస్టర్న్ ఉంది, ఒకటి మనకు కామన్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ వచ్చేసి మనకు ఇది వెస్టర్న్లో వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకి ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ వచ్చేసి ఇండియన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కిచెన్ రూము, పూజ గది. ఈ లొకేషన్లో చూసుకున్నట్టయితే మనకు స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్స్ కానీ, సినీ స్క్వేర్స్ కానీ, మల్టీ హాస్పిటల్స్, డీమార్ట్, మనకు అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్ మనకు హైవే నుండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్. జోడిమెట్ల నుంచి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మెదా కంపెనీ నుంచి ఆపోజిట్ రోడ్ నుంచి వస్తే చక్కగా స్ట్రీట్ వన్ వే అండి. ఇది మనకు వాషింగ్ మిషన్ పాయింట్ బట్టలు ఉతుకోవడానికి ఉంది. ఇది సపరేట్గా మనకు ఇది బోర్ అనమాట. ఇక్కడ సెట్ బ్యాక్ వేయడం జరిగింది. చూసుకున్నట్టయితే ఈ హౌస్ కూడా మనకు సెట్ బ్యాక్ వేయడం జరిగింది. 3 సైడ్స్ కానీ సెట్ బ్యాక్ ఇచ్చి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా మనకు కొంచెం సెట్ బ్యాక్ వేయడం జరిగింది. డబల్ బెడ్రూమ్ 122 గజాలు. ఓనర్ వచ్చేసి మాత్రం 56 ల్యాక్స్ చెప్తున్నాడండి. 56 లక్షలు చెప్తున్నాడు, తగ్గిస్తాడు. మనకు మనం ఎంత క్యాష్ కట్టి ఎంత లోన్కి వెళ్తామో దాన్ని బట్టి అయితే ప్రైస్ అయితే తగ్గుతుంది. ఈ G+1 permission కూడా ఉంది. ఈ చుట్టుపక్కల ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. ఆ లొకేషన్లో వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.